గుంటూరుజిల్లాను జీరో నేర రహిత, గంజాయి రహిత జిల్లాగా చేసేందుకు జిల్లాలో ప్రతిరోజు ఏదో ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీస్ కార్డన్ సెర్చ్ ను నిర్వహిస్తున్నారు. ఉదయం నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలోని స్వర్ణభారతి నగర్లో డెబ్బై మంది పోలీసులతో డిఎస్పీ బావోదయ, సిఐ వంశీధర్తో కలిసి గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. సెర్చ్ లో డాక్యుమెంట్స్ లేని అరవై బైక్స్, పదిహేను ఆటోలను సీజ్ చేసి ఎస్పీ స్థానిక ప్రజలకు తనదైన శైలిలో హెచ్చరించారు.
ఆ గాంజా ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు అమ్మినాడు, ఎవరు తీసుకొచ్చాడు, ట్రాన్స్పోర్ట్ చేశారు, ఎవరు తాగాడు, అందరి మీద మేము కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తాం. ఆల్రెడీ కొంతమంది రీసెంట్ గా కూడా ఈరోజు మీ కాలనీలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. దానికి కారణం ఏంటంటే, ఇక్కడ కొంతమంది గాంజా అమ్మే వాళ్ళు, గాంజా తాగే వాళ్ళు ఉంటున్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. గాంజా మీద చాలా స్పెషల్ ఫోకస్ పెట్టి, ఎవరు కూడా గుంటూరు జిల్లాలో గాంజా లాంటి డ్రగ్స్ కన్జ్యూమ్ చేయకూడదు, ఎవరి దగ్గర ఉండకూడదు అనే ఉద్దేశంతో రేడ్స్ చేస్తున్నాము, చెకింగ్ చేస్తున్నాము, కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ చేస్తున్నాము. అదే క్రమంలో ఈ రోజు కూడా ఇక్కడ ఈ గాంజా మీద చెకింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఈ కొన్ని వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో డాక్యుమెంటేషన్ లేని around one hundred and eight vehicles seize చేశారు. మీరు మీ దగ్గర డాక్యుమెంటేషన్.